ఫ్రెండ్స్, ఈ ఊర్లో గొర్రెలను పెంచుతున్న వాళ్ళకి సడన్ గా ఒక వ్యాధి సోకుతుంది. దాని వల్ల ఫ్యామిలీలో ఉండే వాళ్ళందరూ ఒక్కొక్కరుగా చనిపోతూ వస్తారు. ఇంకా చాలా చావులు జరగడం వల్ల వీళ్ళందరూ చాలా భయపడిపోతారు. కొత్తగా పెళ్ళైన ఈ వ్యక్తి భార్య వల్ల ఇదంతా జరుగుతుంది అనుకుంటారు. అందుకే వాళ్ళ భార్యని శాశ్వతంగా ఇంట్లోనే బంధించేస్తారు. ఆమె నీడ కూడా ఎవరి మీద పడకూడదు అనుకుంటారు. అయితే కొన్ని రోజుల తర్వాత ఈ వ్యక్తికి కూడా ఆ వ్యాధి సోకడం వల్ల ఇతని పరిస్థితి చాలా ఘోరంగా మారిపోతుంది. అందుకే ఈ వ్యక్తి భార్య అతన్ని ఇంట్లోనే పడుకోబెట్టి మెడిసిన్ తీసుకొని రావడానికని బయటికి వెళ్తుంది. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి జరిగింది మొత్తం చెప్పగానే డాక్టర్ ఈమెతో నీ భర్తని త్వరగా సిటీకి వెళ్ళి అక్కడ ఉన్న హాస్పిటల్లో చూపించమని చెప్తాడు. అందుకే ఈమె ఆ ఊర్లో ఉండే తన ఫ్రెండ్ కి కాల్ చేసి హెల్ప్ అడుగుతుంది. కానీ ఆ ఊరి వ్యక్తి ఈమెను చూసేస్తాడు. అందుకే అతను ఆమెను పట్టుకొని ఊరి వాళ్ళందరూ కలిసి ఆమెను చాలా కొడతారు. ఇంకా అదే సమయంలో ఈమెకి తెలుస్తుంది తన భర్త కూడా చనిపోయాడు అని. తన భర్త మరణ వార్తని తీసుకోలేక ఈమె పిచ్చిదైపోతుంది. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత గొర్రెలను పెంచుతున్న ఒక వ్యక్తికి కూడా అదే వ్యాధి సోకుతుంది. అండ్ మళ్ళీ ఒక్కొక్కరుగా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా చనిపోతూ వస్తారు. ఇంకా మళ్ళీ ఆ ఊరి పెద్దవాళ్ళు ఈ చావులకు కారణం కూడా ఆ పిచ్చిదే అని అంటారు. ఇంకా అందుకే వీళ్ళంతా కలిసి ఆ పిచ్చిదాన్ని ఏం చేశారో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఆమెని ఈడ్చుకుంటూ తీసుకుని వెళ్ళి ఒక మొద్దుకి కట్టేస్తారు.